విరిగి నలిగిపోయిన పాత్రగా ఆ యెహోషువ కదా ఆ ఆయి పట్టణమును చూస్తూ గుండె పగిలి ఏడుస్తూ దేవుని ఆరాధించాడు. ఈరోజు అదే గాయంలో నువ్వు ఉంటే దేవుని ఆరాధించు. ప్రభా, స్వబుద్ధిని ఆధారం చేసుకొని ఎక్కడ నష్టపోకుండా ఈరోజు నా జీవిత ఆలోచనలు, తలంపులు, ప్లాన్స్ అన్నీ కూడా నీ చిత్తానికి శిరస్సు వంచి తల వంచుతున్నానయ్యా. నీ చిత్తమునకు తల వంచుతున్నా ప్రభా, నా జీవితాన్ని నీ చేతికి అర్పిస్తున్నాను. I want align my life in the perfect will of God. దైవ చిత్తానికి అనుసంధానముగా నీ దేవుని చిత్తపు ఆలోచనలకు అప్పగించుకొనుచున్నానయ్యా. స్వబుద్ధిని ఆధారం చేసుకొని ఎక్కడైతే నష్టపోయిన అన్ని ప్రాంతాలకు క్షమాపణ కోరుచు ఈరోజు తిరిగి నీ పాదాల చెంత నా ఆలోచనలన్నీ కూడా రిక్తునిగా ఖాళీ చేసుకొని నీకు సమర్పించుకొని ఆరాధిస్తున్నా. విరిగి నలిగిన హృదయం నీకు ఇష్టమైన బలి కదా, విరిగిపోయిన పాత్రగా అప్పగించుకొనుచున్నాను ప్రభా. ఆలోచనలు విరిగిపోయాయి, కాన్ఫిడెన్స్ విరిగిపోయింది, భవిష్యత్తు గురించి నిరీక్షణ విరిగిపోయింది, నాకంటూ ఇంకేది మేలు జరగదని ఆశలన్నీ కూడా అడియాశలు అయిపోయాయి. ఏ తప్పు జరగొద్దా జరిగిపోయింది. చిన్న ప్రాంతాల్లోనే గాయపరచబడితే బాబా గతంలో జరిగిన కార్యాలన్నీ మర్చిపోయిన స్థాయికి వచ్చేసాను. ఎరికోలు యెరికో గోడలు కూలింది మర్చిపోయాను, యోర్దానులు చీలింది మర్చిపోయినాను. ఏ ఘనతలు కూడా, ఏ గత సాక్ష్యాలు కూడా నా జీవితంలో ఈరోజు పనిచేయలేని పరిస్థితికి వచ్చాను. ఈరోజు ప్రభా పానార్పణముగా విరిగి నలిగిన పాత్రగా నీ పాదాల చెంత సమర్పించుకొనుచున్నా. I want align my plans with your will and I want offer this as my living sacrificial worship. నిజముగా విరిగి నలిగిన ఆరాధనగా నేను సమర్పించుకుంటాను. నీకు ఇష్టమైన ఆరాధన ఇదే కదా, నీకు ఇష్టమైన బలి ఇదే కదా ప్రభా. గాయపడ్డంలాగా, గాయపడిన దానిలాగా అర్పించుకుంటున్నా, అవమానపరిచిన దాని బట్ల అవమానపరచబడిన వాడిగా అర్పించుకుంటున్నా. ఆ ఇలాంటి అవమానాలు నా కళ్ళను ఎదురు చూస్తున్న పరిస్థితుల్లో నీకు అప్పగించుకొనుచున్నా. ఏ పొరపాటైతే జరిగి చివరికి తల దించుకునే పరిస్థితి వచ్చి ప్రజలు అడిగితే ఏం జవాబు చెప్పాలో తెలియని స్థితిలో నీ నామానికి అవమానం కలుగుతుందని బాధ ఒకటే నన్ను కలిచివేస్తుంటే ప్రభా ఈరోజు అన్నీ రిక్తునిగా ఖాళీ చేసుకొని నా పరిస్థితి నీకు అప్పగిస్తున్నాను ప్రభా. అవమానం జరిగిన చోటే నీ చిత్తంకు తల వంచుతున్న రెట్టింపు ఘనత, రెట్టింపు విజయము, బూడిదకు ప్రతిగా పూదండం ఇచ్చే దేవుడు అని స్తుతిస్తూ నీ చిత్తమునకు తల వంచి ఈరోజు నా ఆరాధన సమర్పిస్తున్నాను. ఇదే దేవుడికి ఇష్టమైన ఆరాధన.